రేపు శనివారంతో కూడినటువంటి సంకటహర చతుర్థి అండి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు, గణపతికి ఇష్టమైనటువంటి రోజు. అయితే ఈ రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసి చేస్తే చాలు, ఒక నిమిషంలో కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి. గణపతి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రాలు పోతాయి. ఆ నీటి ద్వారా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒంట్లో రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోయి శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసం కలుగుతాయండి. ఇక మీరు ఏదైనా సరే ఈజీగా సాధించగలుగుతారండి. మరి ఈ సంకటహర చతుర్థి రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చివరి వరకు మిస్ కాకుండా తెలుసుకోవండి. మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం అండి. విఘ్నాలను తొలగించేటువంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిథుల్లో ప్రధానమైనది చవితి. ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారండి. మొదటిది వరద చతుర్థి అంటే రెండవది సంకష్టహర చతుర్థి. ఈ అమావాస్య తర్వాత వచ్చేటువంటి చతుర్దశి రోజున చేసేటువంటి వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చతుర్థిని చేసేటువంటి సంకష్టహర చతుర్థి అని, లేకపోతే సంకష్టహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థి వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తూ ఉంటారు. సంకటాలను తొలగించేటువంటి సంకటహర చతుర్థి వ్రతాన్ని మాత్రం అహలంబనగా ఆచరిస్తూ ఉంటారు. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితిని సంకష్టహర చతుర్థి అని పిలుస్తూ ఉంటారండి. ఆ రోజు కనుక వినాయకుడిని పూజిస్తే ఎలాంటి గ్రహదోషాలైనా సరే తీరిపోతాయి. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం లాంటి కష్టాలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. సంకష్టహర చతుర్థి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆవపోసిన పట్టడానికి గల శక్తిని ఇస్తుంది ఈ వ్రతమేనండి. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్న తరువాత ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయులు వారు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈ రోజు వ్రతం చేసినా చేయకపోయినా గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామ మోక్షాలు తప్పక నెరవేరుతాయి. సంకష్టహర చతుర్థి రోజున ఉపవాసం ఉండడం కానీ వ్రతం చేయడం కానీ కుదరకపోయినా పర్వాలేదు. ఆ రోజు ఓ నాలుగు సార్లు సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్నటువంటి వినాయకుని గుడికి వెళ్ళినా సరే ఆ స్వామి ప్రసన్నుడవుతాడు. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ సంకష్టహర చతుర్థి రోజు ఎవ్వరు కూడా దొండకాయను తినకూడదండి. ఈ రోజు ఎవ్వరు కూడా దొండకాయ కూరను వండరాదు.
కూర రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా దొండకాయను స్వీకరించకూడదు. కాదని ఈరోజు దొండకాయను తింటే బుద్ధి మందగిస్తుంది, వినాయకుడు అనుగ్రహం తగ్గిపోతుంది. ఈరోజు దొండకాయతో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఏవి తినకూడదు. అలా అంటే చికెన్, మటన్, గుడ్లు, చేపలు ఇలాంటివి ఏవి కూడా ఈరోజు తినకూడదండి. నాన్ వెజ్ కానీ దొండకాయ కానీ ఈరోజు తిన్నారు అంటే జీవితాంతం కష్టాలు అనుభవిస్తారండి. ఏడు తరాల దరిద్రం పడుతుంది. కాబట్టి సంకష్టహర చతుర్థి రోజున ఎవ్వరు కూడా ఈ పదార్థాలు తినకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు ఆకుకూరలను తింటే చాలా మంచిది. అంటే తోటకూర, పాలకూర అలాంటివి తింటే మంచిదండి. కానీ ఆకుకూరలలో పుల్లగా ఉండేవి తినకూడదు. అంటే గోంగూర, చుక్కకూర లాంటివి మాత్రం తినకూడదు. పుల్లగా లేనివి ఆకుకూరలు ఏవైనా సరే ఈ సంకష్టహర చతుర్థి రోజున కూర వండుకొని తింటే చక్కని ఆరోగ్యం లభిస్తుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కూర అనే కాదండి, ఏ రూపంలో అయినా సరే ఈరోజు ఆకుకూరలు తింటే మీకే మంచి జరుగుతుంది. కాబట్టి ఆడవారు ఈరోజు ఇంటిలో ఆకుకూరలతో చేసిన పదార్థాలను వండండి. అందరూ ఈరోజు ఆకుకూరలతో చేసిన పదార్థాన్ని తినండి. అలానే ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తరువాత ఆ చంద్రుని వెలుగులో కొన్ని పాలలో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు రాత్రి సమయంలో పాలతో ఈ విధంగా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, విఘ్నేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా సంకష్టహర చతుర్థి రోజున ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ సంకష్టహర చతుర్థి రోజు గణపతికి అభిషేకాలు చేస్తే చాలా మంచిదండి. మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహం ఉంటే పాలతో అభిషేకం చేయండి, సర్వ సంపదలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేయండి, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఏ పని అయినా సరే విఘ్నాలు లేకోకుండా జరగాలి అంటే తేనెతో అభిషేకం చేయాలి. మనశ్శాంతి కలగాలి అంటే పంచదార కలిపిన నీటితో అభిషేకం చేయండి. మీ పనులు సకాలంలో టైంకి పూర్తవ్వాలి అంటే కొబ్బరి నీటితో అభిషేకం చేయండి. మీరు పోగొట్టుకున్న డబ్బు కానీ బంగారం కానీ త్వరగా లభించాలి అంటే అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేయండి. ఇలా సంకష్టహర చతుర్థి సందర్భంగా రకరకాల ద్రవ్యాలతో మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహాన్ని అభిషేకం చేయండి. ఇంట్లో విగ్రహం లేకపోతే దేవాలయానికి వెళ్ళి మీ సమస్యను బట్టి అభిషేకం చేసుకోవచ్చు. మీకు ఇలా సంకష్టహర చతుర్థి రోజున స్నానం చేసే నీటిలో గరికను కానీ ఐదు నేరేడు ఆకులను కానీ, ఐదు వేప ఆకులను కానీ ఈ మూడింటిలో ఏదో ఒకటి వేసుకుని స్నానం చేస్తే చాలండి. విఘ్నేశ్వరానుగ్రహం మీతో సకల శుభాలు కలుగుతాయి. ఇలా స్నానం చేసే చేయడం వలన ఒక్క నిమిషంలో కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ పోతాయి. గణపతి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈ రోజు ఈ విధంగా స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రాలు ఆ నీటి ద్వారా పోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోయి శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తూ ఉంటాయి. ఇంకా మీరు దేన్నైనా సరే ఈజీగా సాధించగలుగుతారు. అందువలన ప్రతి ఒక్కరూ సంకష్టహర చతుర్థి రోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ రోజున వినాయకునికి అభిషేకాలు చేయించి ఉండ్రాళ్ళను, శనగలను నైవేద్యంగా సమర్పిస్తే నీతి బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నానబెట్టినటువంటి శనగలకు బెల్లాన్ని పట్టించి ఆవుకు తినిపించండి. విఘ్నేశ్వరునికి గరిక అంటే ఎంతో ఇష్టం. అందుకే ఈరోజు గణపతి విగ్రహాల ముందు, ఫోటో ముందు గరిక పెట్టండి. అలాగే సంకష్టహర చతుర్థి రోజున గరికను సమర్పిస్తే చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. వినాయకునికి గరిక ఆకును నివేదించడం విశేషమండి. ఈ రోజు లేతగా ఉండేటువంటి గరిక పోచలు మూడు అంగుళాలకు మించకోకుండా ఆరోగ్యకరమైనటువంటి వాటిని వినాయకునికి అష్టోత్తర నామాలు చెబుతూ నివేదిస్తారు. ఈ రోజు సింపుల్గా పూజ చేసుకున్న చాలా మంచి ఫలితం వస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా స్పష్టిక గణపతిని పూజిస్తే విశేష ధనలాభం కలుగుతుంది. లేదా శ్వేతార్క గణపతిని అయినా సరే పూజించుకోవచ్చు. మరి ఆ పూజ ఎలా చేయాలి అంటే పూజా మందిరంలో పూజాపీఠము లేక పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ఆ తరువాత పూజాపీఠం ఇరవై ఒక్క జిల్లేడు ఆకులు ఏర్పాటు చేసుకోవాలి. ఈ జిల్లేడు ఆకులకు గంధం బొట్లు పెట్టుకోవాలి. ఈ జిల్లేడు ఆకుల మధ్యలో శ్వేతార్క గణపతిని పెట్టి జిల్లేడు పువ్వుల మాలను అలంకరించుకోవాలి. జిల్లేడు పూలతో కానీ ఎర్రని పుష్పాలతో కానీ పూజించుకోవాలి. తర్వాత సంకష్ట గణేష నాశన సూత్ర స్తోత్రం చదవాలి. కర్పూర హారతి ఇచ్చి బెల్లం నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా సంకష్టహర చతుర్థి రోజున పూజ చేస్తే గణపతి అనుగ్రహం వలన అనేక మార్గాలలో ఆదాయం వస్తుంది. ఇంద్రుడు తన విమానంలో ఒక వినాయకుడి దగ్గరకు, ఒక ఋషుని దగ్గరకు వచ్చి ఇంద్రలోకానికి తిరిగి వెళుతూ సురసేన అటువంటి రాజ్యాన్ని దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించి ఆ విమానం వైపు దృష్టి సాధిస్తాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపైన అర్ధాంతరంగా ఆగిపోవడం జరుగుతుంది. ఆ ఇంద్రుడు అద్భుతమైన వెలుక్కి ఆశ్చర్యచకితుడైన దేశపుర సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యం పొంది ఆలకించసాగుతాడు.
ఆ విభ్రముని చూసి సంతోషానికి లోనైనటువంటి ఈ మహారాజు ఆనందంతో నమస్కరిస్తాడు. ఇంద్రునితో ఆ విమానం ఎందుకు ఆపారో కారణం అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు చేసిన ఒక వ్యక్తి ఎవరిదో దిష్టి సోకి విమానం మార్గం మధ్యలో అంత అర్ధాంతరంగా ఆగిపోయిందని చెప్తాడు. అప్పుడు రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన ఈ విమానం ఎలా బయలుదేరుతుంది అని చెబుతాడు వినయంగా. అప్పుడు వినయుడు, ఈరోజు పంచమి చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేస్తారో వారి పుణ్యఫలాన్ని ఈ వల్ల ఈ విమానం బయలుదేరుతుంది అంటారు. సైనికులంతా రాజ్యమంతా తిరుగుతారు అన్వేషిస్తూ ఒక్కరైనా సరే నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడతారా అని అని వెతుకుతారు. కానీ దురదృష్టవశాత్తు అలా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు ఎవ్వరూ దొరకరు. అదే సమయంలో ఒక గణేష్ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళడం కనపడుతూ ఉంటుంది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్ములైనటువంటి ఈ స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నిస్తారు. దానికి గణేష దూతని, స్త్రీ ఉపవాసం ఉందండి, నిన్నంట తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి సూర్యోదయ సమయాన్ని నిద్రలేచి కొంత తినడం వలన ఆమెకు తెలియకుండానే సంకష్టహార చతుర్థి వ్రతం చేసింది, ఈరోజు మరణించింది అని చెప్పి చెప్తారు. అంతేకాదండి, ఎవరైనా సరే తమ జీవితాల్లో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే గణేష లోకానికి కానీ స్వలంద లోకానికి కానీ చేరడం మరణానంతరం తథ్యమని చెప్తారు. గణేష దూతని ఎంతో బ్రతిమలాడతారు ఆ స్త్రీ మృతదేహాన్ని తనకివ్వమని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుంది అని ఎంతగానో చెప్తారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఈ ఆమె దేహాన్ని మించిన వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందింది కావడం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యాన్ని పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరింది. ఈ తర్వాత సంకష్టహర చతుర్థి ప్రాముఖ్యత, ఆధ్యాత్మికత విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలను తెలుపుతూ ఉంటుంది. వినాయకుని భక్తులందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ వ్రతం చేయడం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వల్ల ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి చేరతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వలన ఎంతో ఆనందం అనుభవిస్తారని చెబుతూ ఉంటారు. సంకష్టహర చతుర్థి రోజున విఘ్నేశ్వరునికి ఏ విధంగా ముడుపు కట్టాలి, ఏ విధంగా ముడుపు కడితే పెద్ద పెద్ద కోరికలైనా సరే సులభంగా తీరిపోతాయో ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన జీవితంలో ఎదురవుతున్నటువంటి అడ్ ఎలాంటి అడ్డంకులైనా సరే తొలగించుకునేందుకు, ఎలాంటి సమస్యలైనా సరే పరిష్కరించుకునేందుకు వినాయకుని అనుగ్రహం చాలా అవసరమండి. అటువంటి వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక విశేషమైనటువంటి రోజు అదే సంకటహర చతుర్థి.
పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితిని సంకష్టహర చతుర్థి అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజు వినాయకుడిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం ఇలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని ప్రతీతి. అయితే మీకు ఏమైనా కోరికలు ఉంటే, అంటే ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు చదువుకోవాలి అంటే, లేదా పిల్లలు చదువులో పాస్ అవ్వాలి, స్థలం కొనుక్కోవాలి, అప్పులు తీరాలి, పెళ్లి జరగాలి, సంతానం కలగాలి, ఇలాంటి పెద్ద పెద్ద కోరికలు తీరాలి అంటే గణపతికి ముడుపు కట్టాలి. మరి ఆ ముడుపు ఎలా కట్టాలి? సంకష్టహర చతుర్థి రోజు సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చండి. ముందుగా స్నానం చేసి పూజ గదిలో ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ఎలా నెప్పులతో ఎర్రని అక్షింతలతో స్వామివారిని మీకు తోచిన విధంగా ఆరాధించుకోవాలి. స్వామికి నీరాజన హారతులు ఇచ్చుకున్న తర్వాత మీరు సంకల్పించుకున్నటువంటి కోరికను స్వామివారికి విన్నవించుకోవాలి. స్వామి, నాకు ఈ కోరిక ఉంది, నాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చు తండ్రి, నీకు ముడుపు కడుతున్నాను, నా కోరికను తీర్చే బాధ్యత నీదే అని చెప్పి చెప్పుకొని స్వామి ముందు ఒక పసుపు రంగు వస్త్రం పరిచి దానికి కార్నర్స్లో నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టాలి. ఈ ఇప్పుడు ఈ వస్త్రంలో మీ స్తోమతను బట్టి కొన్ని బియ్యాన్ని వేయండి. ఒక సేరుంపావు బియ్యాన్ని వేస్తే సరిపోతుందండి. ఈ బియ్యంలో రెండు రూపాయి కాయిన్స్ వేయాలి. అలానే ఐదు ఒక్కలు, ఒక పసుపు కొమ్ము వేయాలి. పసుపు కుంకుమలు జాకెట్ ముక్కకు చివరన మాత్రమే రాయాల్సి ఉంటుందండి. బియ్యంలో వేయకూడదు, ఎందుకంటే తడి తగిలితే బియ్యం పాడైపోతాయి. ఇప్పుడు ఈ వస్త్రాన్ని మూట కట్టుకోండి. ఈ మూటను స్వామికి ఎదురుగా పెట్టి ఈ మూటకు కూడా అక్షింతలు పూలు సమర్పించి పూజించండి. ఆ తర్వాత స్వామి, ఇదిగో నా ఈ కోరికను ముడుపు కడుతున్నాను, నీ ముందు పెడుతున్నాను, నువ్వు స్వీకరించి నా కోరిక తీర్చు తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఈ ముడుపును చక్కగా ఒక కవర్లో పెట్టి అంటు తగలకుండా ఉండేలాగా, మైలు తగలకోకుండా ఉండే చోట జాగ్రత్తగా ఉంచుకోండి. ఈ మూట చుట్టూ చీమలు పట్టుకోకుండా, చీమలు మందుకుండా చల్లితే మంచిది. సంకటహర చతుర్థి రోజు ఈ విధంగా ముడుపు కట్టుకోవాలి. కోరిక ఎప్పుడైతే నెరవేరుతుందో ఈ ముడుపులోని బియ్యంతో కుడుములు వండి అందరికీ పంచిపెట్టాలి. ఒక కుడుమును మాత్రమే మీరు స్వీకరించాలి, మిగిలిన అన్నీ పంచిపెట్టేయాలండి. ఇంట్లో వండడం కుదరని వారు దేవాలయంలో బియ్యాన్ని ఇచ్చి డబ్బులు కట్టి కుడుములు చేసి పంచిపెట్టమని చెప్పండి. లేదా ఇంటి దగ్గర ఈ బియ్యంతో కుడుములు చేసి దేవాలయాలలో స్వామివారికి సమర్పించుకోవచ్చు. ఈ విధంగా ముడుపు కడితే ఎలాంటి కోరిక అయినా సరే తీరిపోతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.